ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఇక్కడున్న సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నన్ను ఎదురు చూడనివ్వకు, నీకు ఒక శుభవార్త చెప్పి తీరాలి. వెంటనే నేను చెప్పే శుభవార్తను నువ్వు తప్పకుండా వినే తీరాలని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలున్నా కష్టాలున్నా నాకు తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎప్పుడు కూడా అంటే బాబాగారు మనకు చెప్పుకుంటూ ఒకటి ఉంటారండి. అంటే ఒక కోరిక గురించి అయితే ప్రతిరోజు బాబాగారిని మనం అడుగుతూ ఉంటాం కదా, బాబా మా కోరిక నెరవేరడం లేదు, వాళ్ళ కోసం ఆ బిడ్డల కోసం బాబాగారు ఈరోజు నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నటువంటి వార్తను ఒకదాన్ని తీసుకొని వచ్చానమ్మా. నీ మనసు ఆనందించేటువంటి ఒక శుభవార్తను నీకు తప్పకుండా నేను వినిపించే తీరుతాను. ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా నీ జీవితం గడవాలని నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. ఆ వార్త కోసమే నువ్వు ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావు, పడిగాపులు కాస్తూ ఉన్నావు, ప్రతిరోజు నా కోవెలకు వచ్చావు, నన్ను అడుగుతూ ఉన్నావు. ఈరోజు నా సందేశంలో నీకు ఆ శుభవార్తను తీసుకొని వచ్చాను తల్లి, దయచేసి నన్ను ఎదురు చూడనివ్వకు అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. అయితే కొంతమందికి ఒక్కొక్క కోరికగా మిగిలిపోతూ ఉంటుందన్నమాట. అసలు ఆ కోరిక తీరుతుందా లేదా, బాబాగారు మాకు ఆ కోరికను నెరవేరుస్తారా లేదా అనేటువంటి ఒక ఆలోచన కూడా, ఒక సందేహంలో కూడా మనం పడిపోతూ ఉంటాం. అలాంటి తీరని కోరికలు ఏవైనా ఉంటే అంటే మన జీవిత లక్ష్యం కూడా అయి ఉండవచ్చండి. అంటే ఆ లక్ష్యాలు ఏదైనా ఉంటే వాటి గురించి ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక శుభవార్తనైతే చెప్పబోతున్నారనమాట. అందుకే నన్ను ఎదురు చూడనివ్వకు, నేను తప్పకుండా ఆ విషయాన్ని చెప్పడానికి పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చాను. నేను ఉండలేను, నీ కళ్ళలో ఆనందం చూడాలని నాకు చాలా ఆశగా ఉంది. వెంటనే ఈ వార్త వినమని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారనమాట. అసలు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? మనకు కూడా ఎంతో అంటే ఏదైనా కానీ బాబాగారి వాక్కు వినాలని, అసలు నా కోసం ఏ వార్త వచ్చిందని కోరికను నెరవేరబోతున్నారా, నా జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకుంటున్నానా అని మనం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాము.
ఎవరి కోసం ఈ వార్తను తెచ్చారు, అందులో నేను కూడా ఉన్నానా అంటే అని మనం చాలా అనుకుంటూ ఉంటాం కదా. అనేటువంటి ఏదైనా కానీ ఆత్రత అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుందన్నమాట. అందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈరోజు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే కనుక ఈ సందేశం ద్వారా బాబాగారు మనతో చెప్తున్నారనమాట. తల్లి, జీవితంలో నువ్వు ఎన్నో కష్టాలను, ఎన్నో ప్రశ్నార్థకమైనటువంటి జీవితాలను అనుభవించావు. అసలు ఈ సాయి చెప్పేది నువ్వు ప్రతీదీ వినే తీరాలి. ఎందుకంటే నేను నీ మంచి కోసమే చెప్తాను కాబట్టి. అన్నీ కూడా నీ క్షేమం కోసమే, నువ్వు సంతోషంగా ఉండాలని ఈ బాబా ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాడు. కానీ నువ్వు మాత్రం అలాంటి ఆలోచన ధోరణిని అలవర్చుకోకుండా ఎప్పుడూ నాకు నా సాయి లేరు, ఎవరు లేరు అని అపనమ్మకంతో ఉంటావు. నీ మనసు ఆనందంతో ఎగిరి గంతులేస్తుంది. నమ్మకంతో ఇది తప్పకుండా నువ్వు వినే తీరాలి. నీతో ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలని ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. పరుగు పరుగున నా బిడ్డ కళ్ళలో ఆనందం చూడటానికి వచ్చాను. ఇది నువ్వు తప్పకుండా విని తీరాలి. నీ కళ్ళలో ఆనందాన్ని నేను చూడాలి. ఇక రాబోయే రోజులలో నీ మనస్సు అనేది ఎంతో ప్రశాంతంగా ఉండబోతుంది. ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. తప్పకుండా ఈ సాయి మాటలను శ్రద్ధగా ఆలకించు. ఎప్పుడు కూడా నీ జీవితం చాలా ఆనందమయం చేయడానికి ఎన్నో రకాలైనటువంటి అహర్నిశలు కష్టపడుతూనే ఉంటాను. ఇక నీకు ప్రశాంతంగా ఉండే మంచి కాలం వచ్చేసింది. నువ్వు ఎన్నో రోజుల నుంచి అంటే ఎప్పుడు కూడా అడుగుతూ ఉన్నావు కదా, బాబా కొద్ది రోజులైనా ఈ జీవితంలో ఆనందకరమైనటువంటి రోజులను నేను అనుభవించాలని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు. నిజంగా నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ నా దగ్గర తప్పకుండా నీకు సమాధానం అలాగే జవాబు దొరుకుతుంది. అలా ఎప్పటికీ కూడా నువ్వు అలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి నీ మనసును అల్లకల్లోలం చేసుకోవద్దు. నన్ను ఎప్పుడు కూడా అంటే నా గుడికి వచ్చినప్పుడు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, అలాగే నేను చెప్తూ ఉన్నాను, నేను ప్రశాంతంగా ఉండాలి, నా కోరిక తప్పకుండా నెరవేరాలని. అలాంటి కోరికను నెరవేర్చి ఎప్పుడు కూడా నీ జీవితాన్ని సంతోషంగా చేస్తానని. ఇక నీ ప్రయత్నం నువ్వు ఎప్పుడు కూడా చెయ్యి, అంతే. మిగతావన్నీ నేను చూసుకుంటాను, వాటంతటా అవే జరిగిపోతాయి. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటములు ఏవైతే ఉన్నాయో అంటే కష్టాలన్నీ తొలగిపోయి నీ జీవితంలో ఆనందం, సంతోషం రాబోతుంది. తప్పకుండా నువ్వు సంతోషంగా ధైర్యంగా ఉండు. నిన్ను ప్రతి క్షణం కంటికి రెప్పలా నేను కాపాడుకుంటూనే ఉంటాను. కానీ నువ్వు ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? తప్పకుండా నీ కష్టాలను దూరం చేయడానికి వచ్చాను. నీ చుట్టూ ఉన్నవారంతా నిన్ను గాయపరుస్తున్నారని ఆలోచిస్తూ దిగులు చెందకు. నీకు చెడు చేయాలని చూసే వారి గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. నిన్ను దూరంగా ఉంచుతాను అలాంటి వారి నుంచి. నేను నీకు కొన్ని సూచనలను పంపిస్తాను. అలాంటి వారి దగ్గర నువ్వు ఎలా ఉండాలి అంటే వాటి ద్వారా నువ్వు తెలుసుకో. ఎవరు నీకు చెడు చేయాలనుకుంటున్నారు అలాంటి వారికి దూరంగా ఉండు. వారితో విరోధం మాత్రం వద్దు.
నీ పనేదో నువ్వు చేసుకుంటూ ఉండు. ప్రతీదీ కూడా అంటే పట్టి పట్టనట్లు ఉండు చాలు. వారు ఏదైనా మాట్లాడితే సమాధానం చెప్పి వెళ్ళిపోతూ ఉండు. అంతేకాని నీ విషయాలని మాత్రం వారితో పంచుకోవద్దు. అసలు ఎప్పుడు కూడా అలాంటి వారికి నువ్వు సమాధానం కూడా చెప్పొద్దు. వాటి గురించి నేను చూసుకుంటానులే, నువ్వు వారి గురించి ఎప్పుడు కూడా ఆలోచించకు. అలాంటి వారి మాటలు పట్టించుకోకుండా నీకు వీలైనంత సహాయం నువ్వు అంటే చెయ్యి. అలా అని సహాయం అంటే సాయం చేసి దానికి ప్రతిఫలాన్ని మాత్రం ఆలోచించొద్దు, ఆశించకు కూడా. చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను మీకు అంత సహాయం చేశాను, ఇంత సహాయం చేశాను, మీరు మాకు ఎటువంటి కష్టం వచ్చినప్పుడు, ఎటువంటి బాధలైనా వచ్చినప్పుడు మాకు సహాయమే చేయరు అంటే మేము చేసిన దానికి ఎవరైనా సరే సహాయం చేసిన దానికి ప్రతిఫలం ఆశించకుండా చేస్తే కనుక ఆ సహాయం మీకు ఎప్పటికీ కూడా తప్పకుండా మరొక మంచి మార్గాన్ని ఏర్పరుస్తుందని చెప్తున్నాను. అంతేకాకుండా చాలామంది అనుకుంటూ ఉంటారు, నువ్వు ఒక మంచి పని చేస్తే తప్పకుండా నీకు అందులో ఎన్నో రకాలైనటువంటి అంటే దానికి 100 రెట్లు ఆ భగవంతుడు నీకు మంచి చేస్తారు. కానీ ఫలితాన్ని ఆశించి చేస్తే మాత్రం అది స్వార్థమవుతుంది. దానికి ఎలాంటి పుణ్యఫలం కూడా నువ్వు ఆశించలేవన్నమాట, పొందలేవు కూడా. చూడమ్మా, ఇక నీ కష్టమంతా అంటే ఆఖరి వరకు అంటే ఆఖరి ఘట్టానికి వచ్చేసింది. ఈ మాట చెప్పడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది కూడా. అంటే ఏదైనా కానీ నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా. కానీ ఎప్పుడు కూడా నువ్వు అపనమ్మకంతో ఉంటావన్నమాట. వారికి సహాయం చేయి, మూగజీవులకు కూడా ఆదరించు. మరొక ముఖ్యమైన విషయం చెప్తాను, శ్రద్ధగా విను. ఎవరైనా కానీ నీ ముందు చేయి చాపి నిలబడితే అసలు లేదు పొమ్మని మాత్రం అనకు. తప్పకుండా నీకు చేతనైనంత సహాయం, ఒక్క రూపాయి సహాయమైనా చేయాలన్నమాట. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఈ మాట నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఒకరి కష్టం ముందు మన కష్టం ఏ పాటిదో అని నువ్వు ఆలోచించు. వారి జీవితంలో నువ్వు ఒక్కరోజు కూడా గడపలేనని ప్రశాంతంగా ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచించు. అలాంటి వారి జీవితం నీకు బాబా ఇవ్వలేదు, అలాంటి జీవితాన్ని భగవంతుడు మీకు ఇవ్వలేదు అని మీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ముందుకు సాగిపోవడమే ఈ జీవితం. అంటే ఏ జీవికైనా సరే, ప్రాణమున్న జీవికైనా అంటే మనము బ్రతికి ఉన్నంత వరకు మనతో సమానంగా జీవించేటి అర్హత ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఏదో ఒక విధంగా మన ముందు చేయి చాపి నిలబడితే లేదు పొమ్మని అనకుండా తప్పకుండా ఏదో ఒక సహాయం చేయాలి. మూగ జీవులకు కూడా అంటే కాకులకు కానీ కుక్కలకు కానీ మీరు రొట్టెలను అన్నాన్ని వేయడం వలన మీ జీవితం 1కి 100 రెట్లు పుణ్యఫలాన్ని మీరు సంపాదించుకుంటారు. ఏదైనా పని చేసే ముందు 1కి 100 సార్లు ఆలోచించి ఆ నిర్ణయం తీసుకో. ఇలా చేయడం వలన నా ఈ జీవితం సిరి సంపదలతో పరిపూర్ణంగా తప్పకుండా నువ్వు ఉంటావన్నమాట. అంటే నువ్వు చేసే పనిపైన దృష్టి పెట్టు, నువ్వు చేసే పనిపైన ఏకాగ్రతని నింపుకో. అలా చేయడం వల్ల నీ జీవితం చాలా అంటే చాలా అంటే ఇంతకు ముందు కన్నా ఎక్కువ ఆనందాన్ని నువ్వు తప్పకుండా గడుపుతావన్నమాట.
ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్తున్నాను. ఆచితూచి అడుగేయాలి. ఆ పని చేసే ముందు ఇది మంచిదా కాదా, ఈ పని వల్ల నాకు నష్టం జరుగుతుందా, మంచి జరుగుతుందా అని ఆలోచించి నిర్ణయం తీసుకో. నువ్వు ఎలాంటి జీవితాన్నైతే నీ బాబాని ఇప్పటి వరకు అడుగుతూ ఉన్నావో అంతకు రెట్టింపు ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. చెప్పాను కదా, ఇకపై నీ జీవితం చాలా సంతోషంగా, సాఫీగా, ఆనందంగా గడుపుతావని. కానీ నువ్వు ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని మాత్రం అలవర్చుకోవద్దు. జీవితంలో ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు అని ఎప్పుడు కూడా అపనమ్మకంతో ఉండొద్దు. జీవితం అంతా కూడా సిరి సంపదలతో పరిపూర్ణంగా నువ్వు తప్పకుండా ఉండే తీరుతావు. ఇది బాబా మాటగా గుర్తుపెట్టుకో. రేపు ఉదయం నీ కోసం ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆ వార్త నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉంటావు కదా, అంటే బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు, అసలు ఈ జీవకోటి ప్రపంచంలో నాకు మాత్రమే ఈ కష్టాలు భగవంతుడు ఇచ్చాడా అని నీ మనసులో అనుకుంటూ ఉంటావు. జరిగేదంతా నీ మంచికే అని అనుకో. అసలు నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలోనే నువ్వు చూడబోతున్నావు అన్నమాట. అది నువ్వు నా దగ్గర అంటే పెట్టే కొన్ని ప్రార్థనలన్నీ కూడా నేను తీర్చడం లేదని నువ్వు కొంచెం బాధపడుతూ ఉన్నావు కదా. అలాంటి సమయంలో కూడా నేను నిన్ను చూసుకుంటూనే ఉంటాను. మంచి భవిష్యత్తును నీకు అందిస్తాను. నేను నీకు ఒక తండ్రిలా మారి నీ బాగోగులన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. నేను నీ కోరిక నెరవేర్చడం లేదు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అది నీకు తెలియకపోవచ్చు, కానీ త్వరలోనే తెలుసుకుంటావు తప్పకుండా. అంటే బాబాగారు ఎందుకు నాకు ఈ కోరిక తీర్చలేదు అని నువ్వు ఆ రోజు నువ్వు బాధపడతావు. అయ్యో, నా తండ్రిపై నేను కోపడ్డాను కదా, ఈ కోరిక తీర్చలేదని, నా కోరిక తీరి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేదో అని తెలుసుకునే రోజు అతి త్వరలోనే తప్పకుండా రానుంది. చూడమ్మా, నువ్వు నన్ను ఎన్ని దూషించినా సరే, ఎంత మాటలన్నా సరే, నేను నిన్ను ఎప్పుడు కూడా కాపాడుకుంటూనే ఉంటాను. ఎందుకో తెలుసా? ఒక్కసారి నన్ను నమ్మి బాబా అని ఆప్యాయంగా పిలిచాక ఇక నువ్వు ఎన్ని కోప్పడినా సరే, ఎన్ని దూషించినా సరే, నీ బాగోగులే నేను ముఖ్యంగా చూసుకుంటాను. ఎందుకంటే తల్లిదండ్రులకు వారి బిడ్డల కోసం అంటే వారి బిడ్డల కంటే సంతోషం ఇంకేమైనా ఉంటుందా? అసలు ఉండదు కదా. చిన్న పిల్లలు ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. వారి కోరికలు తీర్చకపోతే ఎంతో బాధపడతారు. నువ్వు కూడా అంతే, చిన్న పిల్లల మనస్తత్వం కలిగిన దానివి. నీ కోరికలు తీరకపోతే నువ్వు నాపై అలుగుతావు, నువ్వు కోప్పడతావు. 2 రోజులు పోయాక నువ్వే మళ్ళీ నా దగ్గరకొస్తావు. బాబా మీరు తిన్నారా, తాగారా అని ఎంతో ప్రేమగా నన్ను పలకరిస్తావు.
నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకొని ఎంతో ఆప్యాయంగా నాతో మాట్లాడతావు. నీ మనసు నాకు తెలుసు. అందుకే నువ్వు కోపంలో ఒక మాట అన్నా నేను పట్టించుకోను. నువ్వు కోపంలో ఉండి, అంటే ఎలా కోపంలో అయితే ఉంటావో, నా గురించి ఆలోచిస్తూ ఉన్నావో, ఏ విధంగా అయితే నా బాగోగుల గురించే ఆలోచిస్తూ ఉన్నావో, అలానే ఈ తండ్రి ఎప్పుడు కూడా నీ గురించే, నీ బాగోగుల గురించే తప్పకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ మర్చిపోవద్దు. బిడ్డవైన నువ్వే నా గురించి అంతలా ఆలోచిస్తే తండ్రి స్థానంలో ఉన్న నేను ఎలా ఆలోచించాలని చెప్పు. నీకు ఎంత గొప్ప జీవితాన్ని ఇవ్వాలని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను. ఒకసారి ఊహించుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది. నన్ను ఎందుకు ఇలా వదిలేస్తారు, కష్టాలలో ఎందుకు ఉంచేస్తారు? తప్పకుండా నాకంటూ ఒక అద్భుతమైన జీవితం బాబాగారు రాసి ఉంచారా, అతి త్వరలోనే ఆ జీవితాన్ని నాకు అందిస్తారనే నమ్మకంతో ఉండు. ఆ విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా వ్యతిరేకమైన ఆలోచనలను అసలు చెయ్యొద్దు. ఇక జరిగేవన్నీ నీ మంచి జీవితం కోసమే అని గుర్తుపెట్టుకో. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయి ఇక నీ మనసులో ఎలాంటి సందేహం పెట్టుకోకుండా, అంటే అన్నిటిలో గెలుపు సాధిస్తావు. ఇక నీకు మంచి కాలం వస్తుందని చెప్తున్నాను కదా. నీ బాబా మాట పైన నమ్మకం లేదా? నీకు ఎప్పుడు కూడా నేను చెప్పినట్లుగానే నీకొక మంచి శుభవార్తను తప్పకుండా పరిచయం చేస్తాను. మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. అది అలాగే జరుగుతుంది. నువ్వు మాత్రం ఆ నమ్మకాన్ని కోల్పోవద్దు. నేను ఎలా రాసిపెట్టి ఉన్నానో, నీ జీవితం అంతా అద్భుతంగా రాసిపెట్టి ఉంచానో అది అలానే నీకు అందిస్తాను. నువ్వు ఎదురు చూడని అదృష్టం నిన్ను చేరబోతుంది. నీకు కావలసిన శుభవార్తను విని ఆనందపడు. తప్పకుండా నీకు ఒక సమస్య రాగానే భయపడద్దు. దానికి పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఎలాంటి సమస్యకైనా సరే, ఎంత పెద్ద సమస్యకైనా సరే తప్పకుండా పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని నా బాబా అందిస్తారని నమ్ము. తప్పకుండా నీకు మంచి దారిని నేను ఇస్తానన్నమాట. ఇక నా వల్ల కాదు బాబా అని మాత్రం నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు, భయపడొద్దు. నారు పోసిన వారు నీరు పోయకుండా ఉండరు కదా, ఉంటారా చెప్పు? అలానే కూడా నీకు ఆ దేవుడు సమస్య ఇస్తే దానికి పరిష్కారం కూడా ఆ భగవంతుడే ఇస్తాడు. కష్టాన్ని ఇస్తే సంతోషం కూడా ఇస్తాడు. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. ధైర్యాన్ని నీ మనసులో నింపుకో, అంతా మంచే జరుగుతుంది. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే వరకు ఎంత సమయం పట్టినా కూడా ఆ లక్ష్యాన్ని విడవద్దు. పరిగెత్తు. అందరూ నిన్ను మెచ్చుకునే వరకు పరిగెత్తు. తప్పకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా?
ఇక ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనకు ఏదైనా సరే బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా బాబాగారు ఏమంటున్నారంటే, ఏ జీవికైనా సరే, ఏ ప్రాణికైనా సరే మంచి అంటే దేవుడు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తానని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే బాబాగారు మనుషులకు ఏ విధంగా చూస్తూ ఉంటారో అలాగే మూగజీవులను కూడా చూస్తూ ఉంటారనమాట. ఆయనకి ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. మనం ఎప్పుడు చేసిన పుణ్యఫలమో ఈ జన్మలో మనం మానవ జీవితం లభించింది. దీని యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? మనకు ఏదైనా అనిపిస్తుందో అది మనం చెప్పగలం. మనం బాబా గురించి ఏమనుకుంటున్నామో అది ఆయనకు మనం తప్పకుండా వివరించగలం. కానీ మూగజీవులు అలా కాదు కదా, మీరు చూస్తూ ఉండిపోవాల్సిందే. అందుకే బాబాగారి దృష్టిలో అందరూ కూడా సమానమే. ఇప్పుడు మూగజీవులకు పుట్టించిన ఆయన అవి అడగకుండానే అవి అన్నీ కూడా అంటే అలాంటివి మనకు ఒక మానవ జీవితాన్ని ప్రసాదించి మీకు ఏం కావాలో అవన్నీ నన్ను అడుగు తల్లి అని ప్రతి సందేశంలో బాబాగారు చెప్తూ ఉంటే, మనం అడుగుతూ ఉంటే అవి ఎందుకు తీర్చకుండా ఉంటారండి? ఒక్కసారి మీరైనా ఆలోచించండి. ఏ మూగజీవి అయినా సరే బాబాగారి దగ్గరకు వెళ్ళి బాబా నాకు ఇది కావాలి అనేది అని అడిగితేనే ఆయన ప్రసాదిస్తారా? ఆ మూగజీవులకు ఎప్పుడు ఆకలేస్తుందో, వారికి ఎప్పుడు అన్నం పెడతారో, ఎవరు పెడతారో, ఎక్కడ ఆహారం దొరుకుతుందో ఏవి కూడా వాటికి తెలియదు. కానీ సమయానికి వాటికన్నీ చేరిపోతాయన్నమాట. వాటి కడుపు నింపుకోవడానికి గుప్పెడి అన్నం కోసం ఎన్నో రకాలైనటువంటి ఎవరో ఒకరు పెడతారని ఎదురు చూస్తూ ఉంటాయి. ఆ మనస్సుకు అంటే బాబాగారే ప్రసాదిస్తారనమాట. ఒక మూగ జీవానికి కడుపు నింపాలనుకునేటువంటి మనసును కూడా ఆ తండ్రే ప్రసాదిస్తాడు. ఈ విధంగా ఆ మూగజీవి కడుపు నింపుతారు. మరి నోరు లేని జీవులనే అంతలా ప్రేమించేటువంటి బాబాగారు మన కోరికలన్నీ చెప్పుకోవడానికి తప్పకుండా ఈ జీవితాన్ని ప్రసాదించిన ఆ తండ్రి మనల్ని ఎలా వదిలేస్తారని అనుకుంటారండి? అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. కష్టాలు వస్తే వాటిని తట్టుకునే ఆ ధైర్యాన్ని కూడా బాబాగారు మనకు ప్రసాదించే పంపించారనమాట. ఆ ధైర్యాన్ని మనం గుర్తించడం లేదు. దానికి మార్గం కూడా బాబాగారు మనకు చూపుతూనే ఉంటారనమాట. ఆ మార్గాన్ని మనం చూడడం లేదు, బాధపడుతూ కూర్చుంటున్నాం. కానీ ఏ మూగజీవి కూడా కష్టం వస్తే అక్కడే కూర్చోదండి, వెతుకుతుంది. దానికి ఆకలి వేసింది వెతుకుతుంది, అన్నం ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతుంది. ఎవరో ఒకరు పెట్టిందా అంటే పెడితే ఎక్కడ పెడుతున్నారని చూసుకుంటుంది. దానికి దొరకకపోతే ఎక్కడ వెతికినా సరే దానికి అన్నం దొరకకపోతే ఎవరో ఒకరు తీసుకెళ్ళి అన్నం పెడతారండి. ఆ విధంగా బాబాగారు దానికి అలా ఆశీర్వదిస్తారనమాట. మరి ఒక్క మనిషే ఎందుకు కష్టం వచ్చిందని బాధపడుతూ కూర్చుంటారు?
కష్టం ఉంటే అక్కడే కూర్చోకూడదు. తెలివితేటలు ఉన్నాయి కదా, చేసుకోగల సత్తా ఉంది కదా, తెలివి సామర్థ్యం ఇవన్నీ ఉన్నాయి. ఇన్ని పెట్టుకొని కష్టం వచ్చిందని మనం బాధపడితే ఎలా చెప్పు? బాధపడట్లేదు, వెతుక్కొని సాధించగలుగుకుంటుంది. అలాంటిది మనిషి బాధపడితే ఎలా? బాబాగారు చెప్పినట్టు నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటారా? సమస్య ఇచ్చిన భగవంతుడు సమస్యకు పరిష్కారం చూపకుండా ఉంటారా? తప్పకుండా చూపుతారు కదా. ఆ ఒక్క విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. మూగజీవులకే ఎప్పుడు ఏది కావాలో అన్నీ చూసుకునే ఆ భగవంతుడు నన్ను చూసుకోడా, నాకు ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. నేను పుట్టక ముందే నాకు ఒక మంచి జీవితాన్ని బాబాగారు ప్రసాదించారు. మానవ జీవితంలోకి వెళ్ళు, నీకు ఏది అనిపిస్తే అది బయటపెట్టు, నీ కోరికలన్నీ నన్ను అడుగు, నీ కోరికలను నెరవేరుస్తానని మనం పుట్టక ముందే మనకు ఒక అదృష్టమైనటువంటి జీవితాన్ని భగవంతుడు ప్రసాదించారండి. పుట్టిన తర్వాత కాదు, మనం పుట్టక ముందే నువ్వు ఏ మనిషి అంటే ఆ మనిషి దగ్గరికి వెళ్ళమని ఒక అదృష్టాన్ని మనకు ప్రసాదించారు. మనం మన జీవితంలో దురదృష్టానికి తావు ఎక్కడుంటుంది? ఎందుకు మీరు ఈ దురదృష్టవంతులని అనుకుంటూ ఉంటారు? మీరు ఎప్పుడు అదృష్టవంతులు కాబట్టే మీకు మానవ జీవితం దొరికిందనమాట. అర్థమైంది కదా? ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. బాబాగారు మీ వెంటే ఉంటారనమాట. మీకు అంతా కూడా మంచి చేస్తారు. ఎప్పుడు బాధపడొద్దండి, ప్రశాంతంగా నిద్రించండి. మిగతావన్నీ కూడా బాబాగారు తప్పకుండా చూసుకుంటారు. ఇది ఈ బాబా మాటగా గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా సంతోషంగా మీ జీవితాన్ని గడుపుతూ ఆనందంగా మీ జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషమయం చేసుకునేదాకా ప్రయత్నాలు ఆపకండి. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.